Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా సొంతూరులో, అంటే మా అత్తగారు సొంతూరులో తీసిన వీడియో అనమాట. సో మేమైతే నేను వెళ్ళి ఈ ఊరికైతే ఒక ఫోర్ ఇయర్స్ అయితే అయిపోతుంది అనమాట, వెళ్ళలేదు. ఇంకా మా చిన్నోడు పుట్టిన తర్వాత వెళ్దాము అనేసి అని అన్నారని, తను వచ్చిన తర్వాత అంటే మా husbend వచ్చిన తర్వాత వెళ్దామని మేము కూడా వెళ్ళలేదనమాట, చిన్నోడు నేను. కానీ తను రాగానే అలా అయింది కదా, ఇంకా వెళ్ళలేదు. సో ఇప్పుడైతే వెళ్ళామన్నమాట. చిన్నోడికి వన్ ఇయర్ వచ్చింది కదా, అందుకనేసి అని ఇంక ఇప్పుడు వెళ్ళాము. బ అంటే క్రిస్మస్కి అనేసి అని వెళ్ళాము. ఆ రోజు మా అమ్మ వాళ్ళు భోజనాలు పెట్టుకున్నారనమాట. సో ఇక్కడ అదే వడ్డిస్తున్నాము మేమందరము కూడా. అంటే మా చుట్టాలకి మా ఫ్యామిలీ మెంబర్స్కి జస్ట్ అలా పెట్టుకున్నారు అంతే. ఇంకా ఈ ఊరు వచ్చేసి మా ఆయన వల్ల సొంత ఊరు అనమాట. తనకైతే చాలా ఇష్టం అనమాట ఈ ఊరు అంటే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాడు కాబట్టి తనకి చాలా ఇష్టం ఈ ఊరు అంటే. మేమైతే మా husbend వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంటామన్నమాట. సో ఇక్కడ నుంచి అంటే మేము ఉండే ఊరు నుంచి అక్కడికైతే వెళ్ళామన్నమాట ఈరోజు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర ఉన్నాం కదా, సో అందుకనేసి ఈ వీడియో తీసాను అనమాట. ఈ వీడియోలో ఆల్మోస్ట్ అందరినీ చూడొచ్చు మీరైతే, మా husbend వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూడొచ్చు అనమాట. అలాగే వీడియోని మిస్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఆల్మోస్ట్ అందరూ అయితే ఈ వీడియోలో ఉంటారు. అలాగే మా క్రిస్మస్ తాత కూడా ఉంటాడు అనమాట. క్రిస్మస్ తాత ఎవరో చూసేయండి, ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసుంటారు. కానీ మా చిన్నోడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట ఈ వీడియోలో. సో నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే, మీరు చాలామంది అనుకోవచ్చు మళ్ళీ క్రిస్మస్లో అవన్నీ మీకు అవసరమా ఏంటి అనేసి అని. నేను ఎలా ఆలోచిస్తానంటే, మా చిన్నోడు ఏంటంటే చిన్నోడే కాబట్టి నేనైతే క్రిస్మస్ శాంటా క్లాత్స్ అయితే కొన్నాను అనమాట. క్రిస్మస్ తాత బట్టలు అయితే కొన్నాను. ఇంకా వాడికి అంటే ఏంటంటే చిన్న ఏజ్ కాబట్టి ఈ ఫొటోస్ తీపిద్దాం అనేసి అని కొన్నాను. ఇంకా వాడి లైఫ్లో ఏంటంటే ఎలాంటివి కూడా మిస్ చేయకూడదు అనేసి అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనకి మా చిన్నోడికి తెలిసిన తర్వాత, అంటే చిన్నోడే కాబట్టి కొంచెం ఆ ఏజ్లో ఫొటోస్ తీస్తే కొంచెం పెద్ద అయినా గుర్తుంటాయి కదా, అందుకనేసి అని ఆ క్లాత్స్ అయితే కొన్నాను అనమాట, వేద్దామనేసి అని అందరితో పాటు హ్యాపీగా. చిన్నప్పటి నుంచే ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ ఇంకా ఇలాంటి అకేషన్స్ అన్నీ చూపించాలి మా చిన్నోడికి, అన్నిట్లో ఉంచాలి అనేసి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి అని మా చిన్నోడికి ఏది మిస్ చేయకుండా ఫ్యామిలీ మెంబర్స్ని అలాగే అన్నీ ఇస్తూ ఉంటున్నాను అనమాట. అందుకనేసి అని ఇంకా సరే అని తీసుకుని వెళ్ళాము. ఇక్కడైతే ఇక్కడ నుంచి అయితే వీడియో బాగుంటుంది, చూసేయండి. వీడియోని కంప్లీ కం ఫుల్గా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఫుల్ వీడియోని చూడండి.
వదిలే వదిలే తెల్లాలం పెట్ట ఎయ్యే ఇలాగా అమ్మమ్మ ఒకరంతా పెట్టే పెట్టింది కావాలంటే
ఏం చేస్తా నా తిండి తప్పుడు వీడియోనా?
ఇంకా ఫోటో తీస్తాను. మూడు కోతులు.
కోతులా.
ఏ
అమ్మ ఇరిగిపోద్దమ్మా, కొత్తదంట అనేది
అది అయ్యయ్యా
పట్టలేదు, ఎకరం లేదు.
పైకి చూస్తున్నాడు చూడండి.
అమ్మ లోన్ ఎలా వచ్చిందో చూడమ్మే.
ఓ
ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో.
అమ్మ లోన్ ఎలా వచ్చిందో చూడు.
ఏ పొడుగు అయిపోతాయేమో,
ఆగే
ఆ?
పొడుగ్గా అయిపోతాయేమో అంటున్నాను.
రోజా
అయ్య బాబోయ్ అమ్మాయి.
తీ.
నాకే సరిపోయింది ఇది.
ఇంకా ఇగో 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 చింతలి స్వీటీలు. Hello sweetie madam, photo అనుకుని పోతున్నాను. ఎరా తాడి ఇలాగా ఏ స్పెక్స్ దొబ్బేహో. ఏంట్రా అది ఏంట్రా పారిపోతున్నారు వీడియో అంటే.
Hi friends.
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్.
ఇలా పక్కేసుకో దగ్గర.
Bye friends.
ఇలా కూర్చో. నా చీరలా
నా చీర ఎలా ఉన్నది? ఆగండి.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, వద్దు నాన్న, ఇంకా మేకప్ అవ్వలేదు.
సరే మేకప్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి హాయ్ చెప్పు.
అలాగే. నా చీర ఎలా ఉందని అడుగు. ఏ నువ్వు పడి కనిపించిందా? వెళ్ళరా వెళ్ళరయ్యా.
ఇంకా స్వీటీ స్వీటీ చూడు ఇటు.
డ్రెస్ ఫుల్గా పడుతుంది ఇలా వెనక ఫుల్గా పడుతుంది దాన్ని
హాయ్ చెప్పు స్వీటీ.
ఫుల్గా తీదాన్ని. చెప్పే
ఇలా చూడండి ఫోటో తీస్తాను. ఇదిగో ఇదిగో.
ఇది
తీసే అంటున్నాడు.
ఒకసారి కళ్ళు
అదిగో పిల్లి.
క్రిస్మస్ తాత కళ్ళు చూడ.
బాబు
మన ఇంటికాడ ఎవరనుకుంటున్నావో
కనపడట్లేదు.
అలాగించు అలాగించు.
సంటి చేస్తాడు పిల్లలకి.
అది పెట్టేసావు.
చాక్లెట్ అంటే ఇవ్వు, చాక్లెట్ అంటే
ఏ క్లిప్ పెడుతున్నాడు, క్లిప్ కనిపించట్లేదు.
పెట్టండి, అందరూ చేయి పెట్టండి.
క్లిప్ ఏది?
అమ్మ అమ్మ
ఇవ్వు చాక్లెట్ వెనక్కుండి కొంచెం.
ఎత్తాడన్నాడు.
నాకు అమ్మ నాకు అమ్మ నాకు అమ్మ.
నేను పొద్దున్న
అమ్మా అమ్మా నుంచోబెట్టు, నుంచోబెట్టు.
కింద నుంచోబెట్టు.
పెట్టు, పెట్టు.
ఏ మీరు పక్కన అంటే
ఏ ఒకసారి మీద అడిపోక నువ్వు కూర్చో పక్కనే నించోబెట్టి.
పెట్టమ్మా.
చాక్లెట్
నీకే అందింది ఫస్ట్ చాక్లెట్.
రాడా
చాక్లెట్ ఇవ్వు.
కూర్చోచ్చే లేకపోతే
ఆ టోపీ అట్టని మెల్లగా నడికి.
అడొస్తాడు. లాగా ఇటు అమ్మా
ఇగో ఏ బుడ్డిదేనా, ఏ దిగిపోయి నువ్వే కేకే తమ్ముడిని. దిగు కిందకి దిగు.
చాక్లెట్
ఇదిగో
చాక్లెట్
కేకే. అగో బుడ్డక్క కేకేస్తుంది.
అగు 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 అక్క కేక అక్క కేక.
బాబోయ్ ముత్యాలు రాలిపోయి అమ్మోయ్ తమ్రో.
తమ్ముడు ఎలాగే అడిగిన
పెట్టు.
నేను ఇచ్చాను.
ఆహా
మళ్ళీ లాగేసి
తీసి అమ్మా, తీసి చాక్లెట్ తీసి.
ఎలా తీస్తున్నాడు చూడు, తీయలేక తీయలేక.
రావట్లేదంటాడు.
ఆ చెయ్యి మడతెట్టింది అవతలకి వెళ్ళి.
నాకేమ్మా
ఇచ్చాడు.
లాగేసుకుని లాగేసుకుని
గుండు గుండు చాక్లెట్ చాక్లెట్ గుండు.
చాక్లెట్ గుండు చాక్లెట్.
రూపాయి చాక్లెట్ చూపించుకొచ్చుకుంటున్నాను.
చాక్లెట్ వద్దా? రూపాయి చాక్లెట్ కాదు అక్కడ, క్రిస్మస్ తాత ఇస్తున్నాడు అక్కడ. క్రిస్మస్ తాత.
గుండు చాక్లెట్
దేవుడా, నాకే నాకు అమ్మా, నాకు
అత కొంచెం వీడియో కట్టేస్తా, చాక్లెట్ తీసుకుని వస్తాను.
మా రేపు కొట్టేసేస్తాను.
వెళ్ళు
ఆన్ చేసుకో.
అది చాక్లెట్ కాదు.
చేస్తున్నాడు మరి.
వెళ్ళరా
మిగిలినప్పుడు తీసుకుంటాను.
చాక్లెట్ బాగున్నాయి చాక్లెట్లు.
వెళ్ళా.
సరిపోయి వెళ్ళిపోండి.
ఇంకోటి అమ్మా, ఇంకోటి
ఇంక లేవు, అయిపోయింది.
అయిపోయినాయి. దాయి
అయిపోయినా
చూస్తున్నాడు ఇంకా ఎక్కువ తీసుకురావాల్సింది చాక్లెట్లు.
మళ్ళీ ఇయ్యి చాక్లెట్
అంటే ఆడు కాబడతలేదు.
తొక్కలు కూడా ఇచ్చే ఇచ్చే.
నాకు ఇయ్యమ్మా.
ఏ అక్కకి చెప్తున్నాడు.
బంగారు
ఇయ్యమ్మా
ఇంకోటి ఇయ్యి.
అయిపో.
ఇంకోటి
అన్నీ అత్తగారండి.
ఇంకోటి
లేవు ఇంకా.
రా
అయ్యో ఇగో
వీడియో తినక్క.
ఆ, ఇది ఆన్ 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 అవుతుంది కదా కెమెరా. అసలు బాబు ఆన్ అవుతుంది కదా పక్కన. ఇది ఫోటోలు, ఇది నొక్కితే ఫోటోలు వస్తాయి.
నుంచో నువ్వు కూడా.
వెళ్ళు.
తాత చాక్లెట్.
మరి ఎవరు తింటారు?
నేను దిగే దిగే దిగేశాను నేను దిగేశాను.
అమ్మమ్మ నుంచో, ఏ రా కొట్టటలా.
వద్దు, పిల్లడితో దిగేశాను.
నేను ఎట్టుకున్నాను.
ఓ, అందుకని అడుగుతున్నాడు అది. అమ్మ. ఇదిగో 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 ఇదిగో,
రా గుడ్డు.
ఇప్పుడు తిప్పు.
ఇలా ఇలా కొంచెం వెనక్కి రా, తమ్ముడు కనపడుతుంది.
అటు చూడండి రా.
ఇటు ఇటు ఇటు.
తాత చాక్లెట్.
ఏ నువ్వు ఎదరికెళ్ళు, నువ్వు అసలు అంటావా? మనుషులు వెనక్కి వచ్చేస్తున్నావు.
ఏ ఎదురుకెళ్ళు.
ఆపేది బే.
ఏ ఏంటి అక్కడ ఇలా రా.
పైకి చూడు, పైకి చూడు.
టోపీ మెల్లగా టోపీ పెట్టుకుంది, మెల్లగా టోపీ.
తాత
ఏ ఆన్ చేసావా?
టోపీ ఏది? టోపీ
ఆ, నీ చేతిలోనే ఉండాలి కదా.
అడుగు, నెత్తి మీద పెట్టు.
ఆ చేతితో పట్టుకున్నాడా?
పట్టుకోలేదు, పట్టుకోలేదురా టోపీయా.
ఏం చేస్తారా గుండు?
మరి టోపీ ఎక్కడ అడేసారు?
ఇదిగో ఇదిగో ఏది?
ఎట్రా మెల్లగా ఎట్రా.
అమ్మమ్మ రా నువ్వు కూడా.
వద్దులే, దిగారు కదా అందరూ.
చూసారు కదా, ఇది ఇవాళ మా వీడియో. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thanks for watching. Bye.